Never ever underestimate the BJP karyakartas. The BJP karyakarta is a selfless person. He or she is not guided by power and politics. Inspired by the clarion call of Bharat Mata ki Jai.
BJP పనిచేసేటోళ్ళు కార్యకర్తలు. అది బిర్యానీ వద్దు వాళ్ళకి, డబ్బులు వద్దు వాళ్ళకి, మందులు వద్దు వాళ్ళకి. ఎందుకంటే మిగతా కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, తెలుగుదేశం ఎవరైనా కానీ 1500 రూపాయలు ఇస్తేనే జెండా పట్టుకొని నిలబడతారు.
నికార్సైన కార్యకర్తల వరకు అని ఉంటారంటే అది భారతీయ జనతా పార్టీకి ఉంటారు.
అది భారతీయ జనతా పార్టీకి ఉంటారు.
ఎందుకంటే అది మనం వాస్తవాలు చెప్పుకోవాలి.
వాస్తవం.
1000% పార్టీ కోసం పనిచేస్తారు. దాంట్లో ఇంకెవ్వడు పైసలు ఇచ్చినా లేకపోతే ఇంకేమైనా ఇంకా లొంగ తీసుకున్నా ఏం చేసినా గానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేయరు.
వాడు చెయ్యడు.
బరాబర్ పార్టీ కోసం వాళ్ళు పనిచేస్తారు.
నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కార్యకర్తలు లెక్క, ఈ టిఆర్ఎస్ కార్యకర్తల లెక్క పోరాడగా దాడులు.